సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట వద్ద వినాయక నిమజ్జన ఏర్పాట్లని మున్సిపల్ అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులని ఆదేశించారు. మండప నిర్వాహకులు సాధ్యమైనంత వీలుగా వినాయక విగ్రహాల్ని చెరువులో నిమజ్జనం చేసి సహకరించాలన్నారు. నిమజ్జన సమయంలో అధికారులు నిర్లక్ష్యం వహించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయని, హుస్నాబాద్ ప్రాంతాన్నంతా ఆ గణేశుడు చల్లగా ఉంచి సస్యశ్యామలంగా ఉంచాలని ఆకాంక్షించారు.
సోమవారం స్థానిక మున్సిపల్ చైర్మన్, కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా పోలీస్ అధికారులు, మిగతా కౌన్సిలర్లు అందరూ, పట్టణ ప్రముఖులు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఎప్పుడు ఎల్లమ్మ గుడులు, ఎల్లమ్మ చెరువులో వేసుకునేటువంటి ఈ యొక్క సందర్భంగా ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తాము. అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మండప నిర్వాహకులందరూ కూడా సహకరించి ప్రశాంతంగా, ఉత్సాహంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం జరగాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. మేము ఇప్పటికే అధికారులకు కోరడం జరిగింది. ఇద్దరు జీతగాళ్ళను కూడా పెట్టి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, నిర్లక్ష్యం కాకుండా, తొందర తొందర వీలైనంత తొందరగా చేసే విధంగా, అదేవిధంగా లైటింగ్ సిస్టమ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అన్ఇంటరప్టెడ్ ఎక్కడ కూడా విద్యుత్ పోకుండా ఉండే విధంగా చర్యలు కావచ్చు, విగ్రహాలు వేసిన తర్వాత తొలగించాల్సినటువంటి వ్యర్థానికి సంబంధించిన మున్సిపల్ శానిటేషన్ కావచ్చు, అన్ని రకాల చర్యలు దీనిలో గతం నుంచి ఎప్పుడూ ఆనవాయితీగా వస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగద్దు అనేటువంటి దాని మీద ఒకసారి ఇక్కడ రావడం జరిగింది. తప్పకుండా హుస్నాబాద్ ప్రాంత ప్రజల యొక్క అందరిపైన ఆ గణేషుని ఆశీర్వచనం ఉండే విధంగా ఈ నవరాత్రులు వేడుకలు జరిగినాయి. ఆ భగవంతుడు అందరినీ చల్లగా ఉంచి ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా, మంచి రైతాంగం కానీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఘనంగా నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది.